నెక్స్ట్ వచ్చేసి తులారాశి తులాలగ్నం వారికి తీసుకున్నట్లయితే మీకు ఈ యొక్క మే 18న రాహు వచ్చేసి ఈ యొక్క కుంభరాశి సంచారం చేస్తున్నారు. అలాగే కేతు వచ్చేసి మే 19వ తేదీన సింహరాశి సంచారం చేస్తున్నారు. అలాగే బృహస్పతి అక్టోబర్ 9, 2024 ఉదయం 10 గంటల 10 నిమిషాల వరకు తిరోగమనంలో ఉండి తర్వాత మరలా వృషభ రాశిలోకి నుంచి మిథున రాశిలోకి ఈ యొక్క మే 14, 2025 సంవత్సరంలో, వచ్చే సంవత్సరంలో ఈయన మీకు మిథున రాశిలోకి సంచరిస్తారు. ఇది ఎలా ఉంటుంది? మీకు భాగ్యంలో బృహస్పతి మంచి ఇస్తాడు. అలాగే తృతీయాధిపతి, అలాగే షష్టాధిపతి. షష్టాధిపతి మీకు ఇక్కడ మీ యొక్క భాగ్యంలోకి వచ్చాడు. ఎలాంటి లాభాలు ఇస్తాడు, ఎలాంటి లాభాలు ఇస్తాడని తీసుకున్నట్లయితే కొంచెం సిబ్లింగ్స్తో ప్రాబ్లం సద్దు మణిగినట్టు అనిపిస్తాయి, అంతే. అవ్వవు, పూర్తి అవ్వవు, అలా అనిపిస్తుంది. కొంత రిలాక్స్ దొరికినట్లు అనిపిస్తుంది. దానికి రీజన్ ఉంది. ఎందుకంటే శని భగవంతుడు వచ్చేసి ఇక్కడ మీకు ఈ మే నెలలో తను మారే టైం వరకు కూడా కొంత ఊరటనిస్తాడు. తృతీయ వీక్షణతోటి మీకు చూస్తాడనమాట. ఆరో ఇంటి అధిపతి అలాగే మూడో ఇంటి అధిపతి బృహస్పతిని చూస్తాడు. ఇక్కడ కొంతలో కొంత వెసులుబాటు జరిగినట్టుగా ఉంటుంది, అష్టమ బృహస్పతి కాబట్టి. ఎందుకంటే 6, 8, 12 అధిపతులు ఒకరి రాశిలో ఒకరు ఉంటే వాళ్ళు ఇబ్బంది కలిగించారు, లాభాన్ని కలిగిస్తారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సిబ్లింగ్స్ ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. ఈ యొక్క ఆర్థిక అభివృద్ధికి ఒక బాట ఏర్పడుతుంది. శత్రు రుణ రోగం ఒత్తిడి ప్రబలంగా ఉన్నది కొంత తగ్గుముఖం పడుతుంది. శని భగవంతుడు మీనరాశిలోకి వచ్చేసరికి మీకు ఆరులోకి వచ్చేసరికి శత్రు రుణ రోగం ఒత్తిడి క్లియర్ అవుతుంది. ఎటు చూసుకున్న బృహస్పతిని తీసుకున్నా శనిని తీసుకున్నా మీకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. పిల్లలకి ఏమేమి చేయాలనుకున్నారో అవన్నీ చేయగలుగుతారు. నెమ్మదిగా అన్నీ ఒక్కొక్కటి అడుగు స్టెప్ బై స్టెప్ పడుతూ ఉంటుంది, గమనించగలరు. రాహు వచ్చేసి మీకు తీసుకున్నట్లయితే రాహు మీకు ఈ యొక్క ఆరో ఇంట్లో నుంచి ఫిఫ్త్ హౌస్ లేక వస్తున్నాడు. ఫిఫ్త్ హౌస్ లేక వచ్చినప్పుడు రాహువు మీకు కొంత గొప్ప కనీసం అవకాశవాదిగా కూడా భక్తులు మారే అవకాశాలు ఉంటాయి. అప్పటికప్పుడు తాత్కాలికంగా ఏదైనా రెమెడీ చేసుకునే అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటి ప్రాబ్లమ్స్ బయటపడడానికి ఇలాంటివన్నీ చేసుకుని ముందడుగు వేస్తారు. అలాగే మీరు గమనించాల్సింది ఏంటంటే మీ దశకు, లగ్నానికి, లాభానికి సంబంధించినట్టు ప్రాబ్లమ్స్ క్యూర్ చేసుకొని కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు అనేసి చూస్తారు.